శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి వృశ్చిక రాశి. కుజగ్రహ సంచారము మిథున రాశి గుండా, తరువాతకి ఆ తదుపరి రాసుల గుండా ప్రయాణమై కర్కాటకము, సింహము, కన్య, తుల ఇలా అన్ని రాసుల గుండా ప్రయాణమై ఏప్రిల్ వరకు కూడా కొనసాగుతూ ఉంటుంది. దీనివల్ల ఈ యొక్క రాశి వారికి ఎలాంటి ప్రభావం ఉంటుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. విద్యార్థుల విషయంలో చదువు పట్ల అనుకున్నంత ప్రావీణ్యత ఉండకపోవచ్చు. మొదటి రెండు వారాల్లో మంచి సానుకూలమైనటువంటి వాతావరణమే కనిపిస్తుంది. ఇక గృహిణుల విషయానికి వస్తే కనుక ప్రథమార్థము ద్వితీయార్థము అనుకూలంగానే ఉంది. శ్యామలాదేవి దండకము, శ్యామలాదేవి యొక్క ఆరాధన చేయడం మంచిది. అలాగే ఈ యొక్క ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వీరికి ఎన్నో రకాలైనటువంటి ఆటంకాలు కలిగేటువంటి అవకాశం ఉంది. ఈ యొక్క ధరించేటువంటి కుంకుమ విషయంలో సింధూరం పెట్టుకొని దానిపైన కాస్తంత కుబేర కుంకుమ ధరించడం వల్ల ఈ యొక్క ఉద్యోగస్తులకు వారి ఉద్యోగ స్థలంలో ఉన్నటువంటి ఇబ్బందులు, అలాగే వ్యాపారస్తులకు ఉన్నటువంటి నరఘోష నరపీడితములన్నీ కూడా పోవును. మరకత వర్ణంలో ఉన్న కారణం వల్ల మరకత వర్ణము ఉద్యోగస్తులకు కానీ అలాగే ఈ యొక్క వ్యాపారస్తులకు కానీ చాలా చాలా శక్తిదాయకమైనటువంటి ప్రతిఫలాన్ని ఇచ్చేటువంటిది. అలాగే మనం చూసుకున్నట్టయితే ఈ యొక్క సినీ రాజకీయ రంగాల వారి విషయానికి వస్తే, మీరు ఉద్యోగస్తుల విషయానికి వస్తే మీడియా రంగంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు ఖచ్చితంగా మీరు చేసేటువంటి పనులలో అన్ని దిగ్విజయవంతమైనటువంటివి కావాలి అంటే నవగ్రహ పూజ చేసుకోవడం మంచిది. నవగ్రహాలకు కూడా పూజ చేసుకోవడం మంచిది. అలాగే ఈ యొక్క రాజకీయ రంగం రంగాల వారు కానీ సినీ రంగాల వారు కానీ కొంచెం మంచి స్థాయిలో ఉంటే కనుక నవగ్రహ హోమము చేసి హోమం అంతా కూడా పచనమైన తర్వాతకి ఆ హోమంలో ఉన్నటువంటి భస్మమును దాచి రోజు ధరించడం వల్ల మీకున్నటువంటి నవగ్రహాల్లో ఉన్న దోషములు పోతాయి. అలాగే మనకు ఈ యొక్క కోర్టు వ్యవహారాల్లో ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి వాళ్ళు చండీ హోమం చేయించుకోవడం మంచిది. అలాగే విదేశయానం చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే శ్రీ సూక్త ప్రకారంగా హోమం చేయించుకోవడం మంచిది. వృత్తి వ్యాపారము, వృత్తి రాజకీయ రంగము, అలాగే వృత్తి పనులు, వృత్తి చేతి వృత్తులకు సంబంధించినటువంటి వాళ్ళు, అలాగే ఎవరైతే రైతులు ఉంటారో భూమిని నమ్ముకొని చేసే వాళ్ళు గనక సుబ్రహ్మణ్య ఆరాధన, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకము, సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేసిన నీళ్లు తీసుకెళ్లి పొలంలో చల్లుకోవడము, ఇవన్నీ కూడా కాస్త మంచి శక్తినివ్వడము, పొలంలో ఎటువంటి పురుగు అలాంటివి పట్టకుండా మీరు చేసేటువంటి మందులు కొట్టినా ఈ అభిషేక జలాన్ని చల్లుకోవడం వల్ల కూడా మంచి ప్రభావం కలుగుతుంది. అలాగే మనం చూసుకున్నట్టయితే ఎవరైతే విదేశాలకు ప్రయాణం అవుతూ ఉన్నారో శివలింగానికి రుద్రాభిషేకం చేయించి భస్మాన్ని దగ్గర పెట్టుకొని రోజు భస్మధారణ చేసుకోవడం వల్ల ప్రశాంతత, ఎవరూ లేరు, ఒంటరిగా ప్రయాణం చేస్తున్నా అమ్మో నాకు ఎలా ఉంటుందో అన్న ఆలోచన రాకుండా ఆ పరమేశ్వరుడు ఎప్పుడూ మీ వెన్నంటే ఉండి సకల రక్షణ కలిగిస్తారు. ఇక ఎవరిదైనా ఇవన్నీ కూడా గోచరరీత్యా చెప్పే విషయాలండి. ఎవరైనా మీ యొక్క జాతక రీత్యా పూర్తిగా విశ్లేషణగా తెలుసుకోవాలనుకుంటే మీ యొక్క జాతక రీత్యా date of birth, time, place పంపిస్తే మీ జాతకం అంతా కూడా విశ్లేషణగా చెప్పి మీకు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఎవరైనా సరే ఈ అన్ని వర్గాల వాళ్ళు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలి, ఎలాంటి జాతకరీత్యా ఉన్నటువంటి రెమెడీస్ పాటించాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. విద్యార్థులు, గృహిణులు, సినీ రాజకీయ రంగాల వాళ్ళు, అలాగే చేతి వృత్తులు చేసేటువంటి వాళ్ళు, విదేశీ యానానికై ప్రయత్నించేటువంటి వాళ్ళు, అలాగే ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, ప్రత్యేకంగా వివాహం కోసం ఎదురు చూసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వీరందరూ కూడా వారి వారి విభాగాల్ని బట్టి విద్యార్థుల విషయానికి వస్తే నీలా సరస్వతి స్తోత్రము కానీ లేదా సరస్వతీదేవి యొక్క గాయత్రి వాగ్దేవ్యే చ విద్మహే బ్రహ్మపత్ని చ ధీమహి తన్నో వాణి ప్రచోదయాత్ అనేటువంటి మంత్రాన్ని చదవాలి. అలాగే మనము ఇంట్లో ఉన్నటువంటి గృహిణుల విషయానికి వస్తే ఈ యొక్క నెలంతా కూడా కుజగ్రహం యొక్క మార్పిడి వల్ల మనకు విజయము, విజయంలో లోపము, శౌర్యము, పరాక్రమము, భూమి, అగ్ని, అలాగే లోహములు, వీటన్నిటికీ సంబంధించినంత వరకు కూడా విపరీతమైనటువంటి మార్పులు జరిగే అవకాశం ఉంది. ఇవన్నీ కూడా ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళు సర్వసాధారణంగా వారు వారు తీసుకునేటువంటి చేసుకునేటువంటి పనులలో భాగం. కాబట్టి అమ్మవారి యొక్క శ్యామలాదేవి యొక్క దండకం చదువుకోవడం చాలా చాలా ఉత్తమం అండి. ఇది కేవలం ఇంట్లో ఉన్న గృహిణులకే కాదండి, అందరూ కూడా చదవచ్చు. ఇంట్లో ఉన్న గృహిణులు ముఖ్యంగా చేయండి. ఈ శ్యామలా నవరాత్రుల్లో ప్రత్యేకంగా కుబేర కుంకుమ అని దొరుకుతుంది. ఆ కుబేర కుంకుమ మీరు చిన్న గౌరమ్మను తయారు చేసుకొని నవరాత్రులు కూడా ఉదయము సాయంత్రము ఈ కుబేర కుంకుమను అమ్మవారి పైన అమ్మవారి యొక్క దండకము, అమ్మవారి యొక్క స్తోత్రము చేసుకుంటూ ఆ కుంకుమతో అభిషేకం చేయడం వల్ల విశేషమైనటువంటి ప్రతిఫలం దక్కుతారు.
అలాగే ఎవరైనా సరే ఉద్యోగంలో ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు కానీ, వ్యాపారంలో మంచి భారీగా వ్యాపారం ప్రారంభించాలి అనుకున్న వాళ్ళు కానీ, లేదా ఎవరైనా ఈ యొక్క సినీ రాజకీయ రంగాల్లో ఉన్నతోత్తమైనటువంటి పదవులు, ఉన్నతమైనటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి ప్రాజెక్టులో పనిచేయాలి అనుకునేటువంటి వాళ్ళు రాజశ్యామల యాగం చేసుకోవడం చాలా మంచిది. ఈ రాజశ్యామల యాగము వివాహం కాని వాళ్లకు వివాహము, సంతానం లేని వాళ్లకు సంతానము, పదవి రాజకాంక్ష ఉన్న వాళ్లకు పదవి, ఏదైనా ప్రతిష్టాత్మకమైనటువంటి పనులు చేయాలనుకున్న వాళ్లకు పనులు, విద్యార్థులకు విద్య, అవిద్యా నాశనము. అవిద్యా నాశనం అంటే మనకు తెలవకుండా చేసేటువంటి దోషములు రాకుండా తీసివేసే శక్తి అమ్మవారు మెండుగా ఇస్తుంది. కాబట్టి మేము రాజశ్యామల యాగం లాంటి పెద్ద పెద్దవి చేయించుకోలేమండి అనుకున్న వాళ్ళు మీరు కేవలము శ్యామల దండకం చదువుకున్నా సరిపోతుంది. అలాగే ఈ యొక్క వ్యాపారస్తులు కానీ ఉద్యోగస్తుల విషయానికి వస్తే ఎవరైనా సరే కోర్టు వ్యవహారాల్లో ముఖ్యంగా ఉన్నవాళ్ళు, విదేశీ యానానికై ప్రయత్నిస్తున్న వాళ్ళు హనుమాన్ లాంగూల స్తోత్రము అని ఉంటుందండి. ఇది శత్రునాశనము, సకల భూత ప్రేత పిశాచ యక్షిని మోహిని రాక్షస గణములన్నిటినీ కూడా సంహరించేటువంటి శక్తి గల ఆంజనేయుడు మన యందు ఉంటాడు. ఆ మంత్రము చదవడము, చదవక లేకున్నా రోజుకొకసారి వినడం వల్ల ఆ మంత్రం ఏమిటి అంటే, ముఖ్యంగా రైతులు ఎవరైనా కానీ, చేతి వృత్తులు చేసుకునే వాళ్ళు కానీ ఎవరైతే ఉంటారో, ఎవరైతే చీకట్లలో పగలు రాత్రి తేడా లేకుండా పనికై ప్రయాణం చేస్తూ ఉంటారో, దూర ప్రయాణాలు చేస్తూ ఉంటారో, వీరందరూ కూడా హనుమాన్ లాంగూల స్తోత్రాన్ని చదవడం చాలా శక్తినిస్తుందండి. ఈ యొక్క ఫిబ్రవరి మాసంలో ప్రత్యేకంగా ఎవరైనా ఏదైనా దీపారాధన చేయాలి, లేదా వచ్చేటువంటి మార్చి నెలలో షష్టగ్రహ కూటమి వస్తుంది కనుక ఆ షష్టగ్రహ కూటమి సంబంధించి ఏమైనా సరే ఇబ్బందులు పోవాలి అని అంటే మనకు ఈ యొక్క మరకత వర్ణంలో ఉన్నటువంటి ఒత్తులు ఉంటాయి, వాటిని కుబేర ఒత్తులు అని పిలుస్తారండి. ధనపరంగా ఏమైనా నష్టం రాకుండా ఉండాలన్నా, లాభం రావడం మాట దేవుడెరుగు, నష్టం విపరీతంగా జరిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి అలాంటి నష్టం రాకుండా ఉండడానికి ఈ యొక్క కుబేర ఒత్తులు సహాయపడతాయి.
కాబట్టి వీలైనంత వరకు కూడా మేము చెప్పేవన్నీ కూడా వారి వారి గ్రహస్థితులను బట్టి ఏ రాశి వారికి ఏ గ్రహ సంచారం ఎలా ఉంది, కుజగ్రహ సంచారం వల్ల కలిగేటువంటి ఇబ్బందులు అని చెబుతూ ఉన్నాం. అలా కాదండి, మాకిప్పుడు నడిచే దశ శని, ఇంకొంతమందికి నడిచే దశ గురువు, మరికొంతమందికి నడిచే దశ రాహువు, మరికొంతమందికి నడిచే దశ బుధుడు. మరి ఇలాంటి ఇబ్బందులు ఏవైనా సరే ఈ గ్రహ సంచారం వల్ల పోవాలి అంటే మీ పర్సనల్ జాతకం పూర్తిగా తెలుసుకొని మీ జాతకంలో ఏ ఇబ్బందులు ఉన్నాయి, నేను జాతక విశ్లేషణ ఎలా చేస్తానంటే అరవై నుండి డెబ్బై పేజీల వరకు జాతకం ఇచ్చి ఈ జాతకంలో గతంలో ఏం జరిగింది, వివాహ సంబంధిత ఇబ్బందులు ఏం జరిగాయి, లేదు వివాహం కావడానికి ఆలస్యం ఎందుకు అవుతుంది, లేదు వివాహమైన తర్వాతకి భార్యాభర్తల మధ్య సఖ్యత ఎందుకు ఎందుకు లేదు, ఉన్న వంద మందిలో నలభై శాతం మంది ఎన్నో రకాలైనటువంటి జాతక దోషములతో ఇబ్బంది పడుతున్నారండి. అలాంటి జాతక దోషములు ఏమున్నాయనేటువంటిది నిర్ధారణ చేసుకుని వారికి ఆ జాతకం అంతా కూడా అరవై డెబ్బై పేజీల్లో అందించి అన్ని క్యాలిక్యులేషన్స్తోని నలభై ఐదు నుంచి గంట సేపు పాటు మాట్లాడి మీరు ఏం రెమెడీస్ చేసుకోవాలో కూడా చెబుతాను అన్నమాట. ఈ జాతక విశ్లేషణకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అంతా కూడా రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. ఇది మేము మూడు గంటల సేపు సమయం పడుతుంది, మాకు ఎంతో సేపు దాని గురించి మేము శ్రమ పెట్టాలి కాబట్టి ఈ యొక్క ధనం తీసుకోవడం జరుగుతుంది. పాపం చాలా మంది వారి యొక్క పుట్టిన సమయము, పేరు లేకుండా ఇబ్బంది పడుతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళు కూడా జాతకం చూయించుకుంటామండి, డబ్బులు ఇస్తామంటున్నారు. ఎవరైనా మీ డేట్ ఆఫ్ బర్త్ టైం లేకుండా జాతకం చెబుతానంటే నమ్మకండి, అది ఖచ్చితంగా అవాస్తవమే ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మీ పేరు గల వాళ్ళందరూ ఒకేలా ఉండరు కదా. కాబట్టి ఈ యొక్క ఫిబ్రవరి మాసము అలాగే వచ్చేటువంటి మార్చి నెలలో మనం పటుత్వంగా ఉండాలి, శక్తివంతంగా ఉండాలి, విజయములు జరగాలి, ధనము రావాలి అంటే శరవణ భవాయ విద్మహే కార్తికేయాయ ధీమహి తన్నో స్కంద ప్రచోదయాత్ సహస్రం పాటు అంటే ఈ నలభై ఐదు దినములలో కనీసం వెయ్యి సార్లు గనక మీరు గాని చదివితే విశేష విశేష ప్రతిఫలాలు దక్కుతాయండి. ఇంతగా ఎందుకు చెబుతున్నారండి పంతులు గారు అనంటే చాలా మంది జాతకరీత్యా దోషములు ఈ ఫిబ్రవరి మార్చి నెలలో కీలక పరిణామాలకు దారి తీసే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అందరికీ కూడా స్వస్తి. జై శ్రీరామ్.